దేశంలో నరేంద్ర మోదీ ప్రభంజనం కొనసాగుతుందని, మూడవసారి కూడా నరేంద్ర మోదీ ప్రధాని అవుతారని ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు కోటమర్తి సుదర్శన్ అన్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సుదర్శన్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారమే దళితులకు గిరిజనులకు ఫలాలు పదవులు దక్కుతున్నాయని అన్నారు. కేంద్రంలో దళిత గిరిజనులు పద్దెనిమిది మంది మంత్రులుగా ఉన్నారని, రాష్ట్రంలో కాంగ్రెస్ దళిత గిరిజనులకు ఎంతమందికి మంత్రి పదవులు ఇచ్చారని విమర్శించారు. కేంద్రంలో బీజేపీ దళిత గిరిజనులకు రాష్ట్రపతి పదవులు ఇచ్చి గౌరవించిందని గుర్తు చేశారు. ముప్పై ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణకు హామీ ఇచ్చిన కాంగ్రెస్ మాదిగలకు మొండి చేయి చూపిందన్నారు. ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణ మద్దతు తెలిపిన బీజేపీకి మందకృష్ణ మాదిగ మద్దతిచ్చారని అన్నారు. దేశ రక్షణతో పాటు దళిత గిరిజనుల సంక్షేమ అభివృద్ధికి కృషి చేస్తున్న మోదీ ప్రధాని కావాలంటే ఆయన ప్రతినిధి తాండ్రా వినోద్ రావును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఇప్పటిదాకా ఎన్ని పార్లమెంట్ సీట్లు ఇచ్చిందండి దళితులకు? రామ్నాథ్ కోవింద్ గారిని మేము రాష్ట్రపతి చేశాము. వాళ్ళ పాలనలో ఎవరికైనా దళితులకు కానీ, ఎస్సీలకు కానీ, బీసీ వర్గాల వర్గాలు కానీ ఎవరికైనా రాష్ట్రపతి కానీ ఇచ్చిందా? ఇవ్వలేదు. ఓన్లీ భారతీయ జనతా పార్టీయే దళితులకి మేలైన అర్హత కలిగిన పదవులు ఇచ్చింది కానీ కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా ఇవ్వలేదు. రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పేసి మోడీ గారి మీద విమర్శలు చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎక్కడ చేసిందండి? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ హయాంలో దగ్గర దగ్గర వంద సార్లు రాజ్యాంగాన్ని మార్చారు. మరి దాని గురించి ఎవరేం మాట్లాడింది? కొన్ని కొన్ని మెలకువలకు ఇప్పుడు పరిపాలన మారుతుంది, జనగ్రహం మారుతుంది. సో దానికి అనుకూలంగా కొన్ని కొన్ని ప్రాతిపదిక మీద మారుస్తూ వస్తూ ఉంటారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేసింది. ఇప్పుడైతే బీజేపీ ప్రభుత్వం కొత్త చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. దీన్ని జనాలందరూ గమనించాలి. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయదో, బీజేపీ పార్టీకి ఎందుకు ఓటు వేయాలో కూడా తెలుసుకోవాలి. Thank you.
భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి హవా నడుస్తుంది. ఎందుకంటే అతను మన దేశానికి, ధర్మానికి అనుకూలమైన వాతావరణంలో పరిపాలిస్తూ దళితులకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధనలో భాగంగానే పరిపాలన కొనసాగిస్తున్నారు. కాబట్టి దేశంలో ఉన్న ప్రతి దళితుడు ఈరోజు మన భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు కోటేయాలని నిశ్చయించుకున్నాం. ఎందుకంటే మన అత్యంత మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు వచ్చుకొని రాజ్యాంగ నిర్మాతగా అవతారం ఎత్తినాక కూడా డెబ్బై ఏళ్ళు యాభై ఎనిమిది ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కనీసం భారతరత్న అవార్డు ఇవ్వలేదు, ఒక దళితులు కాబట్టనా. అందుకనే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే భారతరత్న అవార్డుని మన అంబేద్కర్ గారికి ప్రసాదించడం జరిగింది. అందుకు దళితులు కూడా అందరూ బీజేపీకి ఓట్లు వేయాల్సిందిగా నిశ్చయించుకున్నాం. అలాగనే ప్రతి విషయంలో రిజర్వేషన్లు కానీ, పరిపాలనా విధానం కానీ, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ ఫలాల్లో భాగంగానే ప్రతి దళిత వ్యక్తులకు అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు అందే విధంగా ఈరోజు దేశంలో జరుగుతున్న పరిపాలన నరేంద్ర మోడీ గారిది. అందువల్లనే దళితులు ఎంతో సుముఖంతో ఉండి ప్రతి వ్యక్తి కూడా ఈసారి నరేంద్ర మోడీ గారికి ఓటు వేసి గెలిపించాలి, మూడోసారి కూడా ప్రధానిగా భారతదేశానికి అందించాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. ఇలా ప్రతి విషయంలో కూడా నరేంద్ర మోడీ గారు బడుగు బలహీన వర్గాలకు ఏ కార్యక్రమాలు ఇచ్చినా, ఏ పని ఇచ్చినా దళితులు ఎక్కువ శాతం ఉన్నారు. సంక్షేమ పథకాల్లో గ్యాసులు కావచ్చు, లేదా స్కిల్ ఇండియా డెవలప్మెంట్ కావచ్చు, లేదా ఇంకా ఏ ఇతరత్ర సంక్షేమ పథకాల్లో కానీ దళితులు అత్యధికంగా ఉన్నారు, అత్యధిక మేలు పొందారు. అందువల్ల దేశంలో నరేంద్ర మోడీ గారు ఉంటేనే బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుందనే విధంగా ప్రతి వ్యక్తి నిర్ణయించుకొని ఇలా ఓటు వేస్తానికి సిద్ధపడ్డారు. అత్యధికంగా ఏ పార్టీ ఇవ్వకుండా ఇవ్వకుండా కేంద్రంలో ఈసారి పన్నెండు మందిని మంత్రులుగా ఇచ్చిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా గొప్ప గొప్ప విషయాల్లో కానీ అంబేద్కర్ గారు తిరిగిన ప్రతి ప్రదేశాన్ని ప్రతి ప్రదేశాన్ని పర్యాటకంగా తయారు చేసి ఇవాళ ఆయన జ్ఞాపకాలను కూడా సుందరీకరణ చేసి మన ప్రజలకి పర్యాటకంగా చేస్తున్న ఆయన పనితనాన్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లా మన ప్రతి విషయంలో కూడా దళితులకి సంక్షేమ పథకాలు అందే విషయంలో కానీ, పరిపాలనలో కానీ, రాజ్యాంగ రాజ్య పాలనలు కానీ, లేదా మన పదవులు కానీ అన్నిట్లా అంబేద్కర్ గారు ఎలా అయితే కష్టపడి మన చిట్ట చివరి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని పొందుపరుచున్నారో అదే ఫాలో అవుతూ అదే రాజ్యాంగ ఫలాల్ని అందరికీ అందించే విధంగా కృత నిశ్చయంతో మన అంబేద్కర్ మన అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం నరేంద్ర మోడీ గారు భారతదేశంలో పరిపాలించడం జరుగుతుంది. ఇటు దేశ రక్షణ కావచ్చు, ఇటు ప్రజా సంక్షేమం కావచ్చు, ఇటు అన్ని విధాలుగా మనకి వెనకబడిన గత గత ప్రభుత్వంలో చేయలేని పనులు ఏది ఉన్నా ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, రామ మందిరం కావచ్చు, ఇంకా ఏదైనా అన్ని విధాలుగా ప్రాజెక్టులు కావచ్చు, మౌలిక వసతులు కావచ్చు, సదుపాయాలు కావచ్చు, అన్ని విధాల అతను ఒక అంబేద్కర్లా ఆలోచించి దేశానికి ఏం కావాలో, దేశ ప్రజలు ఏం చేస్తే బాగుంటుందో, ఈ దళితులు అణగారిన వర్గాలు ఏం చేస్తే డెవలప్ అవుతారో అనే విధంగా ఆలోచన విధానం చేస్తూ ఇవాళ దేశంలో అత్యధికంగా మన దళితులకి ఉపయోగపడ్డ ప్రధాని ఎవరు ఉన్నారంటే అది ఒక నరేంద్ర మోడీ గారే. అందుకని మేము భారతదేశ వ్యాప్తంగా ఎన్ని లక్షల మంది ఉన్నా అందరం ఈసారి మోడీ గారికి సపోర్ట్ చేస్తూ ఇప్పుడు మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని మళ్ళీ మూడోసారి అధికారంలోకి తీసుకొచ్చి కేంద్రంలో ప్రధానమంత్రిగా నిలబెట్టడానికి మేము కృషి చేస్తున్నామని చెప్పి సో మీకు తెలియజేసుకుంటున్నాం.